Audio Jungle. Audio Jungle.
నమస్కారాలు. నెల్లూరు జిల్లా బీసీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, కార్తీక మాస సందర్భంగా ఈ నెల 16వ తేదీ ఆదివారం పడారపల్లిలోని గంగమ్మ దేవస్థానం గుడి వద్ద బీసీ కుటుంబాల వన మహోత్సవ భోజన కార్యక్రమాల్ని జాతీయ బిసి సంక్షేమ సంఘం మరియు నెల్లూరు జిల్లా వివిధ బీసీ కుల సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియచేస్తూ, బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమం మన ఇంటి కార్యక్రమంలా భావించి హాజరు కావాలని ఈ సందర్భంగా పత్రికాముఖంగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అక్కడ ఉదయం 10 గంటల నుంచి వన మహోత్సవ కార్యక్రమాలు మొదలవుతాయి. విచ్చేసిన ప్రతి కుటుంబ సభ్యునికి పరిచయ కార్యక్రమము, తదుపరి మిగతా కార్యక్రమాలు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని కుల సంఘాలు ఇందులో ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. అలాగే ఉద్యోగుల సంఘం అయితేనేమి, బీసీ ఉద్యోగుల సంఘము, బీసీ వ్యాపార సంఘాలు, బీసీ న్యాయవాదుల సంఘాలు, మరి ప్రతి ఒక్క కుల సంఘం పేరు పేరున ప్రతి కులం పేరున కూడా తెలియజేస్తున్నాం. వారి సంఘాలన్నీ కూడా ఇందులో భాగస్వామ్యంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కనుక అందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో మనకు ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా నుంచి వివిధ కులాల నుంచి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్సీలు అయితేనేమి, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్, నెల్లూరు నగరపాలక సంస్థ తొలి బీసీ మేయరు, అలాగే కావలి పట్టణ చైర్మన్ను, డిప్యూటీ చైర్మన్లు, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. అలాగే ఈ కార్యక్రమంలో మనకు బోడే రామచంద్రరావు గారు కూడా ఆ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేయుచున్నారు. మరి నెల్లూరు నుంచి బీసీ సామాజిక వర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీదా రవిచంద్ర గారు, బీదా మస్తాన్ రావు గారు, గోదాటి రాధయ్య గారు, చెంచల్ బాబు గారు, అలాగే తొలి నగరపాలక సంస్థ బీసీ మేయర్గా ఉన్నటువంటి నందిమండలం భానుశ్రీ గారు, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్, మాదాల వెంకటేశ్వర గారు, కావలి మున్సిపల్ చైర్మన్ నగర్ల శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే భరత్ కుమార్ యాదవ్ గారు తదితరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కనుక బీసీ సోదరులు సోదరీమణులు అందరూ కూడా పాల్గొనాలని పిలిపిస్తున్నాను. మా జాతీయ బిసి సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట జ్యోతి గారు మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలండి. జాతీయ బిసి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా తరఫున 16వ తేదీ వనభోజన కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా, అదేవిధంగా పవిత్ర కార్తీక మాసంలో కుటుంబ సభ్యుల మాదిరిగా జిల్లాలోని బీసీలందరూ ఏకమయ్యి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా జిల్లాలోని పెద్దలందరికీ కూడా ఆహ్వానం అందుతుంది. బీసీ పెద్దలందరికీ కూడాను ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమము మనది, మనం నిర్వహిస్తున్నాము అన్నట్లుగా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా జాతీయ బిసి సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా తరఫున కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
నా పేరు కందుకూరు శ్రీకుమార్, నెల్లూరు జిల్లా ధన్వంతరి నాయ బ్రాహ్మణ సేవా సంఘం కన్వీనర్ని.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఓకే.
జాతీయ బిసి సంక్షేమ సంఘం తరపున కార్తీక మాస వనభోజనాలు ఏర్పాటు చేయటం మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో చాలా శుభపరిణామం.
ఆ! ఆ!
ఈ కార్యక్రమంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలందరినీ కుటుంబ సభ్యుల ద్వారా ఇక్కడికి రప్పించి వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా ఆనందదాయకము. జిల్లాలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలందరూ ప్రముఖ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరపున మా వంతు కృషిగా ఆ రోజు గొప్ప ముందు భగవంతుడికి నాదం అనేది వినిపించాల్సిన అవసరం ఉంది. భగవంతుడిని లేపాలన్నా కొనుక్కోబెట్టే కార్యక్రమంలో నాయ బ్రాహ్మణ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. మా వంతు కృషిగా ఆ రోజు ధన్వంతుడికి, భగవంతుడికి ఈ యొక్క నాదస్వరం, డోలు, సాక్సోఫోను ప్రముఖ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ వాద్య కళాకారులచే గొప్ప కచేరీ ఏర్పాటు చేసి ఆ భగవంతుడికి సాక్షాత్తు పరమేశ్వరుని అక్కడ ప్రతిష్ఠింపజేసే భగవంతుని రప్పించే ప్రయత్నం మేము చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నా ధన్యవాదాలు.
లక్ష్మి గారు మాట్లాడండి.
మాట్లాడండి మేడం.
అందరికీ నమస్కారం అండి.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ యాదవ్.
ఇలా.
ఈ 16వ తారీఖున పడారపల్లిలో జరుగుతున్నటువంటి బీసీ వనభోజన కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో బీసీ కుటుంబ సభ్యులందరూ పెద్ద పెద్ద తరహాలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమంలో ముందుగా శివ పూజ, గంగమ్మ వారి పూజ, ఉసిరి చెట్టు పూజ, అలాగే దీపోత్సవము. ఈ వనభోజనం కార్యక్రమాల్లో భాగంగా మహిళలచే ఆటపాటలు, ముగ్గుల పోటీలు పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. దీనికి అన్ని బీసీల కుటుంబ సభ్యులుగా వచ్చి అందరూ మన ఇంటిలో పూజ చేసుకుంటున్నట్టు చేసుకొని అందరూ ఐకమత్యంగా నడిచిపోవాలనేసి కోరుకుంటున్నాను.
పేరు సోమగోపాల్, పద్మశాలి కమ్యూనిటీ. రేపు 16 నెల్లూరు జిల్లాలో అన్ని బీసీ కులాలను కలుపుకొని వనభోజన కార్యక్రమం చేయడం జిల్లాలో ఇదే ఫస్ట్ సారి. ఇదివరకు ఏంటంటే ఏ కమ్యూనిటీలు కమ్యూనిటీలు చేసుకుంటూ ఉంటాయి. కానీ ఈసారి జాతీయ బిసి సంక్షేమ సంఘం మంచి నిర్ణయం తీసుకొని అన్ని కమ్యూనిటీల్ని ఆ దైవ సన్నిధికి పిలవడం చాలా శుభదాయకం. రేపు ఈ కార్యక్రమానికి మా జాతీయ నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ ఈ కార్యక్రమానికి వస్తున్నాడు, మా పార్టీ అధ్యక్షుడు. నేను అదే పార్టీ నుంచి మన కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కూడా కంటెక్ట్ చేశాను. ఈ జాతీయ బిసి సంక్షేమ సంఘం తరఫున జరుగుతున్న కార్యక్రమానికి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క బీసీ కుటుంబాలుగా రావాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ మనవి.